శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఇప్పుడు దేవుడొచ్చే వాళ్ళ పరిస్థితి కానీ, లేకపోతే ఈ అమ్మవార్లు ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా, అంటే ఈ ఘోరాలు ఎందుకు అనుభవిస్తున్నారు అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేక, మాకు అమ్మవారు ఉంది, అయినా మేము ఇంట్లో పండుగలు చేస్తున్నాము, లక్షలు పెట్టి పండుగలు చేస్తున్నాము, మాకేం అర్హత లేదు, బరకత లేదు, ఇవి ఎక్కువ చెప్తున్నారు నాకు మాటలు. అంటే మాకు అమ్మవారు కొత్తగా వస్తుంది, మాకు మేము పండుగలు చేస్తున్నాము. అయితే ఇంకొకరు కొందరు ఏం చెప్తున్నారు అంటే మీకు అమ్మవారు, మీరు పండుగలు చేస్తేనే అమ్మవారు వస్తుంది సంపూర్ణంగా అంటున్నారు కదా. ఇదైతే నేను 100% అయితే నమ్మను. ఎందుకంటే ఇదేమి వ్యాపారం కాదు. అంటే మనం ఏదైనా ఆఫీస్లోకి వెళ్తే అంటే లంచం ఇస్తే పనులు జరుగుతాయి అన్నట్లు అమ్మవారికి పండుగ చేస్తేనే పై మీదకి రావడము, అమ్మవారికి పండుగలు చేస్తేనే మనకు మంచి చేయడము, ఇవన్నీ నేను నమ్మను అన్నమాట. 100% నమ్మను. ఎందుకంటే ఒక అమ్మవారు బిడ్డలను ఎప్పుడు బాధించాలని చూడదు. ఇది తల్లి బిడ్డలకు బంధం తెలిసిన వాళ్ళకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక తల్లి బిడ్డ బాధపడుతుంటే ఎప్పుడు చూడలేదు. అయితే ఇది అమ్మవారు అని మీరు అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, ఈ దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి పోతే ఏదో దేవుడు విషయాలే చెప్తారు కానీ ఇంకొక విషయం చెప్పారు. అందుకే నేను చాలా వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు అలా పోకండి. అంటే సరే మీకు పోయినా కానీ వాళ్ళు పలానా అమ్మవారు పండుగ చేయండి, అమ్మవారు పండుగ చేస్తున్నందుకు ఇలా అవుతుందంటే వాళ్ళ మీద ఒంటి మీద దేవుడు ఉంటాడు కదా, అడగండి మళ్ళీ. అంటే నువ్వేమన్నా అంటే నీకు మాకు కనికరం లేదమ్మా, నీకు మేము పండుగ చేస్తేనే ఇట్లుంటావా, మేము పండుగ చేస్తాము, మా దగ్గర అంటే డబ్బులు లేవు, మేము అప్పులు చేయాల్సి వస్తుంది, మా పరిస్థితులే బాగాలేవని మీరు వాళ్ళని అడిగితే అమ్మ ఏం ఆజ్ఞ ఇస్తుందో. అంతేగాని వాళ్ళు ఏదో చెప్పడము, మీరు దాన్ని నమ్మడము, అమ్మ పండగ చేస్తేనే మీదికి వస్తుందంట. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆ ప్రాబ్లం అంతటితో ఉంటే సరిపోదు, మళ్ళీ ఇక్కడ ఇంటికి వచ్చినాక మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడాలి. అంటే నాకు చేయాలని ఉంది, మా ఆయనకు నచ్చదు, అంటే మా ఆయన ఒప్పుకోడు, మళ్ళీ ఒకవేళ మొగాళ్ళకు వస్తే మా ఆవిడ ఒప్పుకోదు. ఇట్లా అంత కన్ఫ్యూజన్లో ఉన్నారు కానీ ఎవ్వరికి ఎవ్వరు తోచలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే ఇది ఎవరి తప్పో ఏమో నాకేం అర్థమైతలేదు. ఇంకొక విషయం ఏంటిదంటే మళ్ళీ నేను ఒక విషయం మాత్రము చెప్తున్నా చూడండి, ఇది అందరు పాటించుకోండి. ఎప్పుడే కానీ భర్తకు దేవుడు వచ్చినా భార్యకు దేవుడు వచ్చినా మీ బంధాన్ని మాత్రం విడదీసుకోకండి. అంటే కొంతమంది వద్ద నేను విన్నానమాట, అందుకే చెప్తున్నా నేను. అంటే మీకు దేవుడు వస్తాడు, మేము భార్యాభర్తలం కలవచ్చా, మేము అంటే ఇట్లా ఉండొచ్చా, ఉండొచ్చు, తప్పేముంది. ఎందుకంటే భార్యాభర్తలకు అదొక బంధం. ఇప్పుడు దేవుడు వస్తున్నాడు అంటే ఎప్పుడు మన మీద ఉండడు కదా. అందులోన ఈ దేవుడు వస్తున్నాడు అంటే మనము ఈ దేవుని మీద ఆధారపడి ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు, మళ్ళీ తర్వాత ఇబ్బందులు. అప్పుడు మనం ఇప్పుడు వచ్చినప్పుడు మనం ఈ భర్తనో భార్యనో దూరం చేసుకున్నాం అనుకో, తర్వాత కొన్ని రోజులైనాక రాకపోవచ్చు. దేవుడు ఎప్పుడు మన మీదకే ఉంటాడని, ఎందుకంటే మనం కొన్ని నియమాలకు తప్పుతుంటాం కదా.
నియమాలు తప్పినామనుకోండి, అప్పుడు మనము ఒంటరి జీవితంలో అవుతాం. కాబట్టి ఎప్పుడూ భార్యాభర్తలకు నేను మరీ మరీ చెప్తున్నా, భార్యాభర్తలకు మీరు ఎప్పుడూ దూరము చేసుకోకండి. మీరు కావలిస్తే దేవుణ్ణి దూరం చేసుకోండి. మీరు ఆజ్ఞ దేవునికి చెప్పుకోండి, నేను నా భర్తను, నేను నా భార్యను, మేము అన్యోన్యంగా ఉంటాము, మాకు నీవు వచ్చినా సరే రాకున్నా సరే నీ చూపు మా మీద ఉంటే చాలు అని మొక్కుకోండి, మీకు మంచి జరుగుతుంది. కానీ ఏదో వస్తున్నాడు కదా అని దూరం చేసుకొని వాళ్ళు వీళ్ళు మాటలు వినక ఏదైనా పూజ చేయాలన్నా ఏమో పండుగ చేయాలన్నా తర్వాత ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి చాలా జాగ్రత్త. మీరు ఇవి ఎవ్వరు చెప్పినా నమ్మకండి. అంటే ఈ నియమాలు, భార్యాభర్తల నియమాలు నేను ఎప్పుడూ చెప్పను. అంటే నేను మీరు పాత వీడియోలు కూడా చూసుకొని నేను కలిసి ఉండండి, ప్రేమతోటే ఉండండి, మీకు నియమాలు అవసరం లేదు. మీ పూర్తి దేవుడు మీకు వచ్చి వాకులు చెప్పినా కానీ మీ భర్తలను భార్యలను దూరం చేసుకోండి. ఒకవేళ నిజంగా దేవుడే మీకు దూరం చేయాలి అనుకుంటే విడదీస్తాడు కంపల్సరీ, ఏదో ఒక ప్రాబ్లం సృష్టించి మీకు విడాకులు అయ్యేలా చేస్తాడు. లేదా ఇంట్లోకించి భర్తనో భార్యనో వెళ్ళిపోయేటట్లన్నా చేస్తాడు. ఏదో ఒక చేసి కానీ దగ్గర ఉన్నాము అంటే మాత్రం మీరు కలిసి ఉండాలని అర్థం చేసుకోండి. అంతేగాని మనస్తాపాలు చేసుకోండి ఇట్లా అట్లా ఇవన్నీ అని పెట్టుకోకండి. దయచేసి మీకు ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, లేదా ఒక గురువులాగా మీరు ఏ విధంగా అనుకున్నా ఆ విధంగా చెప్తున్నా నేను. భార్యాభర్తలకు ఎలాంటి నియమాలు అనేటివి ఉండవు. అయితే అంటే ఈ దేవుడు వచ్చే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది, ఏదైనా మంచి జరిగింది అనుకోండి, మేము ఇలా చేయడం వల్ల మంచి జరిగింది అనుకోండి. అదే చెడు జరిగింది అనుకోండి, మా ఇంట్లో దేవుడు ఉన్నాడు మాకు ఇలా జరుగుతుంది అంటే, మనకు మంచి జరిగినా చెడు జరిగినా మనము మన ఇంట్లో ఉన్న అమ్మవారి మీద నమ్మకం పెట్టుకోవాలి. ఎందుకంటే ఆమెకు పండుగలు చేస్తున్నాం. ఇవాళ లక్షలు అడుగుతున్నారు పండుగలు చేయాలంటే. ఏ పండుగ చేయాలన్నా దుర్గమ్మ పండుగ కానీ ఎల్లమ్మ పండుగలు చేయాలంటే చాలా లక్షలు కావాలి. మల్లన్న పండుగకైతే పెద్ద పట్టణాలు వేయాలి, అది ఇంకా ఎక్కువ అడుగుతారు. అంటే ఈ ఎల్లమ్మ ఈ అమ్మవార్ల పండుగ అంటే మల్లన్న పండుగకు రుణాలు ఎక్కువ అడుగుతారు, డబ్బులు ఎక్కువ అడుగుతారు. ఎందుకంటే అది కొంచెము పెద్ద పట్టణం వేయాలి, ఆయన కొంచెం ప్రాసెస్ వేరే ఉంటుంది కాబట్టి. ఈ ఎల్లమ్మ పండుగ మనం సింపుల్గా చేసుకోవాలన్నా సింపుల్గా చేసుకోవచ్చు. లేదు మేము పండుగలు చేయమనుకున్న వాళ్ళు ఎల్లమ్మ మనం ఏదో మంచి రోజు పుణ్యానికో లేకపోతే ఎప్పుడో మంచి ఉన్నప్పుడు మనమే బాండవలు కడుక్కొని మంచిగా అంటే శ్రీశైలం పోయి పాతాళ గంగలో నీళ్ళు తెచ్చుకొని ఆ నీటితోటి మనము కడుక్కొని, శ్రీశైలం అంటే శ్రీశైలమే అనుకోండి, ఎక్కడైనా సరే కృష్ణా నది కానీ ఇట్లా అంటే ఈ మనకు ఏవి పుష్కరాలు జరుగుతాయి కదా, వస్తాయి కదా, ఆ నదిలో నీటిని తెచ్చుకోవాలి మనం. ఇంటి పక్కల పారుతుంది కదా అది కూడా నది అని అనుకోకూడదు. మనకు అంటే పుష్కరాలు ఏ నదిలో, కృష్ణా నది అవి ఉంటాయి కదా, గంగా నది ఎక్కువైతే శ్రీశైలం పోయి తెచ్చుకుంటారు కాబట్టి శ్రీశైలం పోవాలి, గంగా నది మనం మునగాలి, తేవాలి, తెచ్చుకొని ఆ నీటితోటి బాండవలు శుద్ధి చేసి మనము నిండు అంటే అమ్మవారికి ఘనంగా అలంకరించుకొని ఆమెకు నైవేద్యం చేసి పెట్టినా మనం పండుగ చేసినట్లే. ఈ ఒగ్గోలే రావాలి, ఈ కథలు చెప్పాలి. ఈ ఒగ్గోలు ఎందుకు రావాలి అంటే నేను ఆల్రెడీ వీడియోలు చెప్పిన. అంటే ఎవరైనా కొత్తగా శివశక్తులు వచ్చే వాళ్ళు కొన్ని కథలు చెప్తారు. ఈ ఒగ్గోళ్ళు కానీ ఈ బయిండోళ్ళు కానీ వాళ్ళు కథ చెప్తుంటారు కదా. కథ చెప్పేటప్పుడు వాళ్ళు కొన్ని కిటుకులు అనేవి వాడతారు. అంటే అమ్మవారు వచ్చే ఎవరికి రావాలో వాళ్ళు వాళ్ళకి కొన్ని తెలిసి ఉంటాయి. అంటే వాళ్ళు మంత్రబియ్యమో నిమ్మకాయనో చల్లితే ఆ దేవుడు అనేది బయటపడతాడు. అందుకోసమే మనము ఒగ్గోళ్ళని కానీ, అంటే వాళ్ళు వస్తేనే పండుగ జరగాలి అని కాదు, డబ్బులు ఉంటే చేసుకోవచ్చు మంచిగా. డబ్బులు లేనప్పుడు మనమే ఇంట్లో మంచిగా చేసుకోవచ్చు. దానికి ఏం తప్పు లేదు. అమ్మవారు ఏం బాధించదు, మిమ్మల్ని ఏం కొట్టదు, మిమ్మల్ని ఏం చేయదు, మిమ్మల్ని ఇబ్బంది పడదు. వాళ్ళు వచ్చే పండుగ చేయాలి, వాళ్ళు వచ్చే పటం వేయాలి, ఇవన్నీ ఏం పెట్టుకోకండి. మీకు ఎప్పుడు వీలు అంటే అమ్మవార్లకు సంవత్సరానికి ఒకసారి, ఈ సంవత్సరానికి ఒకసారి ఎందుకు పెట్టిండ్రు అంటే, ఇప్పుడు పూర్వము వ్యవసాయం చేసేవాళ్ళు కదా, వాళ్ళు అప్పుడు సంవత్సరానికి ఒక పంట, అంటే మా వర్షాకాలం పంటలే ఎక్కువ ఉండే. అప్పుడే బోర్లు అవన్నీ లేవు అప్పుడు. ఇప్పుడంటే ఇంటింటికి బోర్ అయింది, మంచి వరి పంటలు 2-3 పంటలు తీస్తున్నారు. కానీ అప్పుడు వర్షాకాలం పంటల మీద ఎక్కువ ఆధారపడేవాళ్ళు కాబట్టి అవి సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదా. మనము జొన్నలు, మొక్కజొన్న ఏ వేసినా కానీ అప్పుడు ఆ పైస మనకు వస్తుంది కాబట్టి, ఆ పంట డబ్బులు మనకు వస్తాయి కాబట్టి అప్పుడు మీ ఇంటి దేవుళ్ళను పూజించుకోవడానికి సంవత్సరానికి ఇలా చేసుకోండి అని చెప్పిండ్రు. అంతేగాని మనకు డబ్బులు ఉంటే నువ్వు 6 నెలలకు కూడా చేసుకోవచ్చు, ఇంకా డబ్బులు ఉంటే నువ్వు నెల నెలకు కూడా చేసుకోవచ్చు. నువ్వు పెట్టేటోడు ఉంటే సచ్చిటోడు లేచి వచ్చిండని ఒక సామెత ఉంటుంది కదా. నువ్వు పెడుతుంటే అమ్మవారు ఎందుకు పెట్టించుకోదు, పెట్టించుకుంటుంది. కాబట్టి ఇది అంటే మనకు అంటే ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, బీద వాళ్ళు ఉంటారు. కాబట్టి అప్పుడు వ్యవసాయం అట్లా ఉండేది కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఇలా చేసుకోండి అని మనకు అది పూర్వం నుంచి అట్లా వస్తుంది. కాబట్టి ఇప్పుడంటే అప్పుడంటే ఏదో చేసుకున్నారు, ఇప్పుడు లక్షలు కావాలి కాబట్టి మీరు అయితే ఇక్కడ అమ్మవారు పండుగ చేస్తేనే మీ మీదకి వస్తుంది, పండుగ చేయకపోతే రాదు అనేది ఇది అసలైన మాట కాదు. ఇది అమ్మవారి మాట అయితే కాదు, నేను 100% చెప్తున్నా. ఎందుకంటే చెప్పినా కదా, లంచం ఇస్తేనే పనులు జరుగుతాయి అన్నట్లు అమ్మవారికి ఏం తక్కువ ఏం లేదు. మన వద్ద డబ్బులు తీసుకొని మనమే మన శాస్త్రంలో ఏముంది, అమ్మవారికి 2 చేతులు జోడించి మొక్కితే ఆమె కరుణామయి, కరుణామయి అంటారు అమ్మవారిని. 2 చేతులు జోడించి అమ్మవారి పాదాలు పట్టుకుంటేనే ఆమె మనకు ఎంతో మంచి చేస్తుంది. అలాంటిది అమ్మవారు మీరు పండుగలు చేస్తే మీదకి వస్తే సరే, రాకుంటే వదిలేద్దాం. ఇప్పుడు అమ్మవారి మీదకి రావాలని ఎవరికి ఆశ ఉండదు కదా. అమ్మవారికి మీదకి వస్తేనే మనం ఎన్నో నియమాలు పాటించాలి, ఇంకా ఎక్కడ పోకూడదు. ఇవి రాకుంటే ఇంకా మంచిదే కదా, మనకు మంచి జరిగితే చాలు కదా.
కాబట్టి మీరు పండుగలు చేస్తే వస్తుంది అన్నప్పుడు వదిలేసేయండి, వద్దు అమ్మ నువ్వు మా ఇంటి డైరెక్ట్ వాళ్ళ ఒంటి మీద అమ్మవారు ఉండింటుంది కదా, అమ్మ నువ్వు మా ఇంటికి రాకున్నా పర్వాలేదు తల్లి, నీవు మాకు మంచి చేస్తావా, మాకు ఇవి ఉంది, మాకు దగ్గర డబ్బులు లేవు, మాకు మంచి జరిగేటట్లు చేయి, అప్పుడు నీ పండుగ చేస్తాము, నువ్వు మా ఒంటి మీదకి రా అని అప్పుడు ఎంబడే అమ్మవారికి మీరు ఆజ్ఞ తీసుకోండి. ఏం చెప్తుంది అనేది చూడండి. అంతేగాని వీళ్ళు బెదిరిస్తుంటే మీరు బెదిరుకొని అంటే సరేలే వాళ్ళు చెప్తున్నారా అమ్మవారు చెప్తున్నారా అది మీకు మీకు తెలవాలి. కానీ ఇట్లా అనేది మాత్రం నేనైతే 100% అయితే నమ్మను. పండుగ చేస్తే మీదికి వస్తుంది, పండుగ చేస్తే అమ్మవారు మంచిగా చేస్తుంది, ఇవన్నీ అయితే నేను నమ్మను. ఎందుకంటే మన కర్మానుసారం కూడా ఒకటి, అన్నిటినీ మనము అమ్మవారికి మీద ముడి వేయకూడదు అనమాట. ఎందుకంటే మన కర్మ కూడా ఒకటి ఉంటుంది, ఆ కర్మ కూడా అనుభవించుకోవాలి కదా. నువ్వు ఎంత దేవుడు వచ్చే వాళ్ళైనా మనమేమి అధిక శక్తులతోటైతే ఏం లేం కదా. మనం ఒక అంటే సాధారణమైన మనుషులమే. ఏదో దైవ పూజ చేసినప్పుడో ఎప్పుడో అమ్మ ఆజ్ఞలు అనేటివి వస్తుంటాయి, అంతేగాని మన కర్మ అయితే తప్పించుకోలేం కదా. అట్లా అంటే ఎంతో పెద్ద శివశక్తులు కూడా కొన్ని కర్మలు అనుభవిస్తున్నారు. దేవుడు వచ్చే వాళ్ళు పెద్ద పెద్ద జడలు కట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది కూడా వాళ్ళకి తిండి కూడా లేకుండా అయిపోతున్నారు. మళ్ళీ వాళ్ళకు పెద్ద జడలు కట్టుంటాయి, కుప్పలు కుప్పలు కట్టుంటుంది, అయినా వాళ్ళకి తినడానికి తిండి కూడా తక్కువగా ఉంటుంది. అంటే కర్మ కదా, కర్మ ఎవరిని వదిలిపెట్టదు కాబట్టి కర్మ అనుసారం కూడా జరుగుతుంటాయి. అంతేగాని ఈ పండుగలు. ఇంకొక విషయం చెప్తాం మనము, నేను చాలా విషయాలు చాలా వీడియోలు చెప్పిన, మీరు కడెం వేసుకోండి కడెం వేసుకోండి అని చెప్తున్నా కదా. ఈ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా మనకు నవగ్రహాల బీజాక్షరాల కడెం ఉంటుంది, అది వేసుకోవచ్చు. అంటే దేవుడు వచ్చినా రాకున్నా మనకేమన్నా అంటే జాతక దోషాలు కానీ ఈ నవగ్రహ ఇబ్బందులు ఉన్నా కానీ చేతు కడెం మాత్రము అందరు వేసుకోవచ్చు. ఈ దేవుడు వచ్చే వాళ్ళే వేసుకోవాలని ఏం లేదు, దేవుడు రాని వాళ్ళు కూడా కొన్ని బీజాక్షరాలు పెట్టి వేసుకోవచ్చు, అది మంచిదే. కానీ మనకి ఈ దండగడాలు కానీ ఈ కాలుకు కానీ అదేవిధంగా ఈ బిళ్ళలు మెడలో బిళ్ళలు కానీ ముందే వేసుకుంటున్నారు చాలామంది. నాకు ఈ ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసారు, మేము మెడలో బిళ్ళలు వేసుకున్నాము, కాలుకు కడెం వేసుకున్నాము, మోచేయికి అంటే దండగడం వేసుకున్నాము. ఇవి అట్లెట్లా వేసుకో అంటే మీరేమైనా కొలుపులు చెప్తున్నారా, లేకపోతే మీకు అమ్మవారు ఎవరు అనేది వస్తుందంటే అసలు మాకు ఏ అమ్మవారు వస్తుందో మాకే తెలియదు. కానీ మళ్ళీ కాలుకు కడాలు ఈ బిళ్ళలు ఇవన్నీ ఎందుకు వేసుకుంటున్నారు మీరు? ఇవన్నీ వేసుకోకండి. నేను చెప్తున్నా కదా, మీకు ఏ అమ్మవారు ఏ దేవుడో తెలియనప్పుడు ఈ మీరు చెయ్యకున్న ఒక కడం పెట్టుకొని మిగతా అన్నీ తీసి పెట్టుకోండి. ఎవరైనా వేసుకున్న వాళ్ళు ఉంటే ఈ బిళ్ళలుగా అంటే ఏ అమ్మవారో తెలియదు, మాకు వాకులే వస్తలేవు, మాకు మంచి చెడే చెప్తలేదు, అయినా మేము కాలుకు కడెం వేసుకున్నాము, మేము మళ్ళీ చేతి ఈ ఇగో కడెం ఇలాంటి కడెం వేసుకున్నాము, ఈ మెడలో బిళ్ళలు వేసుకున్నాం అనుకున్న వాళ్ళు తీసి అమ్మవారి దగ్గర మీకు ఏ దేవుడో ఆ దేవుడి దగ్గర పెట్టండి. ముందే వేసుకోకూడదు. ముందే వేసుకుంటే మీకు దేవుడు చాలా ఇబ్బందులు పెడతాడు, రాడు. వస్తుంటుంది, వాకులు రావు. వచ్చినప్పుడు ఒళ్ళు బరువుగా ఉంటుంది. అంటే మనకు పూర్తిగా వాకు బయటికి పడాలి. బయటికి పడాలంటే నువ్వు ఎవరు అన్నప్పుడు నేను పలానా అమ్మవారినో పలానా దేవుడు అని పేరు చెప్పుకోవాలి. అప్పుడు మీరు దండగడమో కాలుకు కడమో వేసుకోవాలి. అంతవరకు మీరు వేసుకో. బిల్లలు కూడా నేను చాలా చెప్పిన, మీరు అంటే మీకు బిల్లలు ఈ కొలుపులు చెప్పేవాళ్ళు బిల్లలు వేసుకుంటారు. వాళ్ళకే వాళ్ళు కొన్ని నియమాలు కొలుపులు చెప్పేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ అంటే దేవుని స్మరణలో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ వాకు మంచిగా రావాలి అంటే వాళ్ళు ఎప్పుడూ దేవుని స్మరిస్తూ ఉంటారు. వాళ్ళ నియమాలు వేరే ఉంటాయి. మళ్ళీ కొలుపులు చెప్పే వాళ్ళ నియమాలు వేరే ఉంటాయి కాబట్టి వాళ్ళు మాత్రమే బిల్లలు వేసుకుంటారు. మనం బిల్లలు వేసుకోకూడదు, మనం పాటించలేము. కాబట్టి కొలుపులు చెప్పని వాళ్ళు బిల్లలు, అమ్మవారు రూపున్న బిల్లలు వేసుకోకూడదు. నేను ఇంకొక ఒక వీడియోలో కూడా చెప్పిన, కొలుపులు చెప్పే బిల్లలు ఎవరు వేసుకోవాలి, ఎవరు వేసుకోకూడదు, వేసుకుంటే ఏ నియమాలు పాటించాలో కూడా చెప్పిన. మీకు పాత వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది అన్నమాట. ఈ బిల్లలు కూడా వేసుకున్న వాళ్ళు అమ్మవారు రూపు ఉన్న బిల్లలు వేసుకుంటే కూడా తీసి పెట్టండి. అంటే మీరు కొలుపులు చెప్పినప్పుడు వేసుకోని అవసరం లేదు. కొలుపులు చెప్పాలనుకుంటేనే మీరు బిల్లలు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అంటే మనము అన్నీ ముందు ముందే వేస్తున్నారు. చాలామంది ముందే వేసుకుంటున్నారు. ముందే వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దేవుడు పై మీదకి పూర్తిగా రాలేడు, వాకులు ఇవ్వలేదు. మీరు అంటే మంచిగా అమ్మవారి ముందనో ఎప్పుడో ఈ ఆడలేరు అన్నమాట. అంటే ఏదో బిగ్గర బిగించుకున్నట్లు అయిపోతారు. అంటే అక్కడే కాలు చేతులు ఇట్లా ఈడ్చుకున్నట్లు చేస్తుంటారు. కాబట్టి మనకు పూర్తి బయట పడ్డాయి అంటే మీరు ఏది వేసుకున్నా ఏం కాదు. పడనప్పుడు మాత్రం ముందు ముందే మీరు ఈ కడాలు ఇవన్నీ చేతు కంక ఈ కడెం మాత్రం అందరు వేసుకోవచ్చు. ఇవి మనము ఏ దేవుడు వస్తాడో ఆ దేవుడు బిల్లలు అంటే ఆ అక్షరాలు వేసుకోవచ్చు. ఇది మనకు అంటే మనకు దేవుడు వస్తున్నాడు, కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు నేను చెప్పినా కదా, ఈ ఆవలింతలు స్టార్ట్ అయినా కానీ, లేకపోతే కంట్లో నుంచి నీళ్లు కారడం, ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఏదో అవుతుంది, దేవుడు వచ్చినట్లు అవుతున్నట్లు మనకు అనిపిస్తున్నప్పుడు కడెం వేసుకోవచ్చు. ఇది మనకు ఒకటి సేఫ్టీ అనమాట. అంటే ఎవరి చెడు దృష్టి పడకుండా ఈ కడెం చేతుకుందనుకోండి, కొంతమంది ఏం చేయాలంటే మనల్ని తాకరనమాట. ఈ కడాన్ని చూసి ఓహో వీళ్ళు దేవుడు వచ్చే వాళ్ళు వేసుకుంటారు ఈ కడమని వాళ్ళు కొంచెం మంచిగా లేకున్నా కొంచెం దూరంగా ఉంటారనమాట. దానికోసము ఇది, అంతేగాని ముందే మాత్రము వేసుకోకండి, ఇబ్బందులు పడకండి. చెప్పిన కదా మీకు ఎలాంటి భార్యాభర్తల విషయాలు నాకు చాలామంది అంటే ఈ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు కాబట్టి మీరు భార్యాభర్తలకు ఎలాంటి నియమాలు అనేది ఉండదు. మీకు ఏ దేవుడు వచ్చినా సరే, ఎంత పెద్ద దేవుడు వచ్చినా మీకు భార్యాభర్తలు కలిసి ఉన్నారు అంటే మీకు సంసారము చేసుకోవాలని అర్థము. లేదు దేవుడికి ఇష్టం లేకపోతే మాత్రం మిమ్మల్ని ఎప్పుడో విడదీస్తుంది. మళ్ళీ నేను ఒక వీడియోలో విన్నా, అంటే వాళ్ళని పూర్తిగా చంపేసి అట్లా ఏమి ఉండదు.
మీకు విడాకులు అయ్యి విడిపోతారు. అంటే ఎవరో ఒక విడాకులు కాకుండా కానీ ఎవరో ఒకరిని బయటికి వెళ్ళకూడదు, అంటే వెళ్ళిపోమని చెప్తుంది, వెళ్ళిపోతారు వాళ్ళ ఇంట్లో నుంచి, ఉండరు అన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.